ప్రపంచంలో బలమైన దేశాధినేతలపై కుట్రలు, కుతంత్రాలు నిరంతరం జరుగుతుంటాయి. చాలా సందర్భాలలో అవి బయటకు తెలియవు. తెలిసినప్పుడు విస్తుపోవటం మనవంతవుతుంది. తాజాగా భారత ప్రధాని నరేంద్ర మోడీపై జరిగిన అలాంటి కుట్ర కోణం ఒకటి వెలుగు చూసింది. ఎస్ బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఓ పెద్ద కుట్ర జరిగిందని, అయితే భారత రష్యా నిఘా సంస్థలు సంయుక్తంగా దానిని అడ్డుకున్నాయని సంచలన కథనం వెలుగులోకి వచ్చింది. ఈ ఆపరేషన్ లో భాగంగా అమెరికాకు చెందిన ఓ స్పెషల్ ఫోర్సెస్ అధికారి అనుమానాస్పద స్థితిలో మరణించడం పలు ప్రశ్నలకు తావిస్తోంది. రష్యా అధ్యక్షుడు పుతిన్ అందించిన అత్యంత కీలక సమాచారంతో ఈ కుట్రను ఛేదించినట్లు తెలుస్తోంది. మలయాళ మీడియా సంస్థ Mathrubhumi, Rashtriya Swayam Sevak Sangh mouth piece organiser కథనాల ప్రకారం ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ రాత్రి ఢాకాలోని ఓ విలాసవంతమైన హోటల్లో అమెరికా స్పెషల్ ఫోర్సెస్ అధికారి టెరెన్స్ అర్వెల్ జాక్సన్ మృతదేహం లభ్యమైంది. బంగ్లాదేశ్ సైన్యానికి శిక్షణ ఇవ్వటానికి వచ్చానని అధికారికంగా చెప్పినప్పటికీ అతని ప్రొఫైల్ నిఘా వర్గాలలో అనుమానాలు రేకెత్తించింది. అంతర్జాతీయ రహస్య ఆపరేషన్లలో అనుభవం ఉన్న అంత సీనియర్ అధికారి సాధారణ శిక్షణ కోసం రావటం అసాధారణం. అదే సమయంలో భారత నాయకత్వంపై దాడికి సంబంధించి నిఘా వర్గాలకు కొన్ని సంకేతాలందాయి. దీంతో జాక్సన్ పర్యటన వెనుక మరో ఉద్దేశం ఉందని భావించారు. ఇదే సమయంలో చైనాలో జరిగిన షాంఘై సహకార సంస్థ సదస్సులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సమావేశం ముగిశాక రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రధాని మోడీ తన అత్యంత భద్రత కలిగిన ఆర్ఎస్ లిమోసిన్ కారులోకి ప్రత్యేకంగా ఆహ్వానించారు. ఇద్దరు సుమారు నలభై ఐదు నిమిషాల పాటు ఎలాంటి సహాయకులు లేకుండా రహస్యంగా చర్చించుకున్నారు. ఈ కారులోకి ఎలాంటి ఎలక్ట్రానిక్ సిగ్నల్స్ వెళ్లలేవు. లోపలి వ్యక్తుల మాటలు రికార్డ్ చేయడం గానీ ట్రాక్ చేయడం గానీ అసంభవం. మోడీపై జరుగుతున్న హత్య కుట్రకు సంబంధించిన కీలక సమాచారాన్ని పుతిన్ ఈ భేటీలోనే పంచుకున్నారని సమాచారం. భారత నిఘా సంస్థ రా, రష్యాకు చెందిన ఫారిన్ ఇంటెలిజెన్స్ సర్వీస్ ఎస్వీఆర్ కొద్ది రోజులుగా ఢాకా కేంద్రంగా జరుగుతున్న అనుమానాస్పద కమ్యూనికేషన్లను పసిగట్టాయి. పుతిన్ హెచ్చరికతో అప్రమత్తమైన ఈ రెండు సంస్థలు సంయుక్తంగా రంగంలోకి దిగాయి. ఆగస్టు ముప్పై రాత్రికే ముప్పును గుర్తించి నిందితుల కదలికలపై నిఘా పెట్టి కుట్రను అమలు కాకముందే నిర్వీర్యం చేశాయి. ఇక మరుసటి రోజే జాక్సన్ అనుమానాస్పద స్థితిలో చనిపోవటం గమనార్హం.